ఇష్టపడ ఎవరిని ఇష్టంటే ఎవరిని మనం ఇష్టపడుతుంది? అది నీ చేత చెప్పాను, మీరు చెప్పండి. కొట్టండి చప్పట్లు. ఆ, ఇప్పుడు మాట్లాడుకోండి, ఇప్పుడు మాట్లాడండి.
సపోర్ట్ ఏదో
ఇప్పుడు మీ పెద్దల ఉద్దేశాలు బయటకు రానియండి. మీ కుటుంబ విషయాలు ఏమనుకున్నారో, ఎలా అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు
ఏం బావా, నేను అటు ఇటు కాకుండా మధ్యలో సరే బాబా, లోపలికి రానిలే, బయటకు పంపించలే.
ఆ, నిర్ణయించుకోవచ్చు.
మీ బావంట, మీ పెద్దబా.
చెప్పు.
ఈయన. ఈయన కాదు, మీ పెద్దబాబు మీద చెప్తా అన్నాడు.
చెప్పులే, లేదు చెప్పు, నువ్వే చెప్పు.
ఏం పోతారు?
పిల్లకి వేసిన వాళ్ళదే, తల్లికి వేసిన వాళ్ళదే.
లోపలికి వెళ్తావా?
ఏమన్నా కొంచెం ముందు ఇస్తే మేము ఉపయోగించుకుంటామండి.
ఎంత ముందు ఇస్తే?
లక్షన్నర పెట్టి
ఆ, తర్వాత ఆ, అది తర్వాత మాట్లాడుకుందాం. అడగటం తప్పేం కాదు, తర్వాత మాట్లాడుకుందాం.
నాలుగు తులాల బంగారం ఓకే. ఇప్పుడు మళ్ళీ రింగ్ గురించి వచ్చింది కదా, రింగ్ సపరేట్ దాంట్లోకేనా అని అడుగుతున్నాను.
ఇంకా విషయాలు
లేదు లేదు లేదు, రింగు లేదు దాంట్లో కాదు.
అంటే పిల్లకు నాలుగు తులాలు మా పిల్లలు చెప్పిస్తారంట, రెండు లక్షలు క్యాష్ ఇస్తారంట.
ఇప్పుడు రింగులు మార్చుకుంటున్నారు కదా అత్త, రింగు దాంట్లోకైనా సపరేట్ అని అడుగుతున్నాను. రింగు లేదా?
రింగు ఒకవేళ ప్రేమపూర్వకంగా ఆ వా- సూచనగా, ప్రేమకు సూచనగా ఒకవేళ మీరు ఏదైనా ఇప్పుడు అంటే దండలు మారుస్తాం కాబట్టి రింగు పెడతారా లేదంటే కమ్మలు పెడతారా ఏదో ఒకటి.
ఆ, మా సైడ్ నుంచి కాదు, మీ సైడ్ నుంచి అడుగుతున్నాం మేము. మా సైడ్ నుంచి మేము చేస్తాం, మీ సైడ్ నుంచి అడుగుతున్నాం మేము.
అది మీ
మా మా పిల్లోడికి ఏమైనా పెట్టండి.
అది ఆ సైడ్ నుంచి ఒకటే రెండు లక్షలు క్యాష్.
ఓకే, రింగు గురించి మాట్లాడుతున్నారు కదా. ఆ?
అమ్మాయికి గ్యారెంటీ కానీ అబ్బాయికి ఎవరు గ్యారెంటీ?
ఎందుకు గ్యారెంటీ లేదు? ఎందుకు లేదు బావా?
కాదు చూడ, ఎందుకు అంత భయపడతావు?
అట్లనే.
నీకు తగ్గట్టు మేము పెడతాము.
ఆ, అంతే.
నేను
వద్దు, మా బాబాయ్ వచ్చాడు, కూర్చుంటాడు ఉండు.
తలకాయ పెట్టాలి కదా అని చెప్పి ముందునే చెప్పాను ముందు క్లియర్ గా.
చూడ, అది కాదులే, మాట్లాడేది కరెక్టే.
సర్లే, సీరియస్ కావద్దు, అడుగుతున్నాం అంతే. సీరియస్ ఎందుకు అవుతున్నారు?
అది
నానా విజయ్, విజయ్, అమ్మ మాట్లాడింది బాగానే ఉంది. అమ్మ మాట్లాడింది బాగానే ఉంది. ఆమె లెక్క ఆమె బాగానే ఉంది. ఎట్లా అడ్జస్ట్మెంట్ చేద్దామని ఆమె లెక్కలే.
వాళ్ళు తిరిగి వాళ్ళకు
ఆ మాట పర్లేదు, మంచి మాట మాట్లాడింది.
నువ్వు నేను చెప్తే వాళ్ళు మీరు పెట్టుకుంటే మేము పెట్టుకోలేము అని.
ఆ,
ఒక మాట మీద ఉండాలి.
మీ పెద్ద మాటనే మాట్లాడతారు మీ ఇద్దరు.
మనిషి ఒక మాట మాట్లాడుతుంది, ఒకరు మాట్లాడాలి.
అంతే.
మీ పెద్ద
మా మరదలు మేము పెట్టుకుంటాం.
నేను అట్లా అనుకునే మాట్లాడినాను బావా, అట్లా అనుకుని కూడా మాట్లాడినాను. కాకపోతే మా బామ్మ ఏమంటారంటే పెళ్లి ఖర్చులు డబ్బులు కావాలి బావా, నా ఉంగరం వద్దు ఏమన్నా ఉంగరం పెడతాను బావా అన్నా.
పడాలే. అసలు కనపడలేదు. ఆ పాప అసలు కనపడలేదు. అది అత్త అవతల కూర్చుంది.
ఉంగరం లేకపోయినా పర్లేదు.
ఆ, ఆ, కిటికీలో.
కరెక్టేలే అంటే
నీ ఇష్టమే బావా, నా ఇష్టమే అన్నాడు. నువ్వు నా సైడ్ ఆలోచించు బావా అన్నాడు.
మీ ఇద్దరు మాట్లాడుకుంటే అయిపోయింది.
సరే సరే సరేలే, ఇక మీరిద్దరు మాట్లాడుకున్నారు, మనం మాట్లాడాలి.
మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవ, మహిమగల మీ పాదాలకు మరొకసారి స్తోత్రములు. సాయంకాల సమయంలో మీ సన్నిధికి వస్తున్నాం. మీ సహాయం లేకుండా, మీ దయ లేకుండా, మీ కృప లేకుండా మేమేమీ చేయజాలము, నిష్ప్రయోజకులము. ప్రియ ప్రభువా, దైవజనం నీలమ్మ వారి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాం. మరి సత్యరాజు గారు, అలాగే ప్రభువా మేరమ్మ గారు వారి కుటుంబాన్ని బట్టి స్తుతిస్తున్నాం. ఈ రెండు కుటుంబాలను ఈ రీతిగా వివాహము అనే బంధము ద్వారా ఐక్యపరుస్తున్నందులకై స్తోత్రములు. ప్రియ ప్రభువా, జాన్సన్ బట్టి, విజయరాన్ని బట్టి స్తుతిస్తున్నాం. వేరు వేరు కుటుంబం ముగింపు వరకు మీ చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించమని, మీ ఆత్మ నడిపింపు అనుగ్రహించమని, ఇందు మూలంగా వచ్చే ఘనత మహిమ ప్రభావములు మీకు ఆరోపిస్తూ, మమ్మల్ని మేమే తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామమున స్తుతించి ప్రార్థించి దీనులమై వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభడెదము మరువబడని మేలులు చేసినని స్తుతియో మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవాకడ. వారిద్దరు కూడా దేవుని సముఖంలో ఉన్నారు.
మరి ఇరు కుటుంబాల పెద్దలు సంప్రదింపుల ద్వారా ఒకరినొకరు మాట్లాడుకొని ఆలోచించుకున్నడం ద్వారా మరి జాన్సన్ విజయరాణి వీరిద్దరు కూడా భార్యాభర్తలుగా జతపరచబడాలని దేవుని సంకల్పమై ఉంది, దేవుని ఏర్పాటు అయింది. ఈ దినం ఇరు కుటుంబాల వారు వారి సమ్మతి తెలియపరిచారు, వారి ఉద్దేశాలను వెల్లడి చేశారు. మరి నిశ్చితార్థ కూడికగా, నిశ్చితార్థం అంటే ఇదిగో ఈ అమ్మాయి ఈ అబ్బాయి కొరకే అని దాని అర్థం. నిశ్చితార్థం అంటే ఈ అమ్మాయి ఈ అబ్బాయి కొరకే, విజయరాణి జాన్సన్ కొరకే. ఇది దేవుని కార్యము, ఇది దేవుడు సిద్ధపరిచిన కార్యం. కాబట్టి దేవుని కార్యాలు అవి ఆశ్చర్యంగా ఉంటాయి, మన ఆలోచనలకు అంతుపట్టవు కొన్ని కొన్నిసార్లు. చూడండి, హైదరాబాదులో మరి సత్యరాజు గారు మేరమ్మ వారి కుటుంబం ఇక్కడ స్థిరపడుతుందని, తర్వాత వారికి ఒక కుమారుడు అనుగ్రహించబడతాడని, ఆ కుమారుడు మరి ఆ జాన్సన్ కొరకు ఇదిగో వీరు మరి దైవాధీనం నీలమ్మ వారి కుటుంబం ఇక్కడ స్థిరపడి ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చి ఇక్కడే స్థిరపడి ఉద్యోగాలు చేసుకుంటుండగా ఈ హైదరాబాదులోనే ఉన్నటువంటి కుటుంబం మా ప్రాంతం నుంచి మన ప్రాంతం నుంచి వచ్చిన వారు ఇక్కడే స్థిరపడి ఉంటే అది ముందుకు సాగిపోవాలని చెప్పని వారి ఉద్దేశం. దైవాధీనం నీలమ్మ వారి ఉద్దేశం ఏంటంటే మన ప్రాంతం వారు ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చి స్థిరపడి ఉద్యోగం చేసుకుంటూ ఇక్కడే ఉండగలిగితే ఆ సంబంధం మరి దొరికితే మరీ మంచిది. దేవుని కృపను బట్టి అలా ప్రార్థన చేస్తున్నామని చెప్పారు. వారు ప్రార్థన చేశారు, మేము ప్రార్థన చేశాం. స్థానిక సంఘంలో ఎన్నో సంవత్సరాల నుంచి విజయరాజుని నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. విజయరాణి మంచి భక్తి పరురాలు, మంచి ప్రార్థన పరురాలు, మంచి విధేయురాలు. మొదటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా మా స్థానిక సంఘములో ఆమె పుట్టి పెరిగింది, అక్కడే బాప్తీసం తీసుకుంది. సహవాసంలో సంఘములో మరి ఆమె చక్కగా ప్రభును సేవిస్తూ ప్రభు కొరకు జీవిస్తూ ఉంది. ఆమె మాత్రమే కాదు, వారిద్దరి వారి అన్నగారు ఇద్దరు కూడా వారు కూడా మంచి విధేయులు, చెప్పిన మాటకు లోబడేవారు, తిరస్కరించేవారు కాదు. దేవుని అందరి భయభక్తులు కలిగి జీవిస్తున్న కుటుంబం, మంచి కుటుంబం. అలాగే మరి మేరమ్మ ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం చూడండి. బైబిల్ ఉన్నవారు మాత్రమే, బైబిల్ ఎవరికి ఎవరి చేతుల్లో లేదు అన్నట్టుగా కనబడతా ఉంది. సరే చదువుతుంటాను, వినండి. నలభై ఎనిమిదవ వచనం, ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని, ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమార్.
చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకున్న తర్వాత ప్రార్థన చేసుకున్న అందరి తలలో నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. నీ ప్రేమే మము ఆదరించెను. పరిశుద్ధుడైన ప్రభా, నీ ప్రేమతోటి తండ్రి ఆదరించారు, ఆహ్వానించారు, ఐక్యపరిచారు, ఇదిగో ఇంతవరకు మీరు నడిపించారు. దయాళుడైన తండ్రి, ఈ సన్నిధి అంతట్లో ప్రభు అయా ఇదిగో నీ బిడ్డలుగా ప్రభా నాయన ఇరువురే పిల్ల తరపు నుంచి మేనమామ గారు, ఆ మేనత్త గారు కూడా పిల్లలు వచ్చినట్లయితే, వారి తల్లి గారు కూడా వచ్చి నుంచుంటే సరిపోద్ది. వారి తల్లి గారు, ఆ జాన్సన్ గారి తల్లి గారు కూడా వస్తే, మేరమ్మ గారు కూడా వస్తే, వరక వాళ్ళ మేనమామ వాళ్ళు ఇద్దరు ఉన్నారనుకో, ఆమె తల్లి గారు కాబట్టి ఆమె కూడా నుంచొస్తే,
వాళ్ళను
వాళ్ళు వాళ్ళు కూడా ఏదన్నా ఇస్తే మంచిది కానీ వాళ్ళు కూడా వస్తే ఏదన్నా ఉంటే అమ్మని రమ్మని
ఆమెను రమ్మని రండి, మీ తరపున రండి, మీరు మీరు అటువైపు నిలబడండి.
అదే మీ తరఫున రండి నాన్న, నాన్న దైవజనం గారు అమ్మాయి మరి.
దైవాధీనం గారు మీరు కూడా రండి రండి. వినోద్ రా, త్వరగా, సమయం లేదు.
చీకటి కొడుతుంది,
లైట్ లైట్ పోతుంది.
లైట్ ఫెయిల్ అవుతుంది. ఇంకా
అందుకనే కదా పిలిచింది, మార్చుకుంటారని బాబా.
అదే కదా,
బాబా
అంతే అంతేలే, ఎవరిది వాళ్ళదేలే.
మా అక్క చెప్పింది, మా అక్కే చెప్పింది.
మనకి దగ్గుంది మళ్ళీ.
ఇంకా ఎవరి వాళ్ళకి వచ్చలే, నేను ఎవరి వాళ్ళకి వస్తాను.
రేపు పెళ్ళైనప్పుడు మనది మనకి ఇచ్చేస్తారు, వాళ్ళది వాళ్ళకి.
ఇప్పుడే మార్చుకున్నాం. నేను అదే అంటుండేది, ఇప్పుడు మార్చుకున్నాక వాళ్ళది వాళ్ళకు మనది మనకి ఇస్తారా అని అడుగుతుండేది. పిల్లకి మేము కమ్మలు అడ్వాన్స్గా తెచ్చాము, అవి పెట్టుకుంటాం మేము. ఇప్పుడు మీది మీరు, మాది మాకే పెట్టాలి, అట్లుంటది. ఇంకా
అట్లా కాదమ్మా, మీకు అర్థమైతే వినండి వినండి. మీ రింగు మీరే, వాళ్ళ రింగు వాళ్ళే, మార్చుకుంటారు అంతే.
అంతే
నేను అదే అడిగినా.
మీ రింగు ఆయనకి వాళ్ళకి ఇవ్వండి.
అది అప్పుడు మార్చుకోండి, పెడతారు.
ఇదండి ఇదండి ఇదండి.
అటు తిట్టి ఇటు దట్టు వచ్చింది.
అమ్మాయిది రింగ్ ఉంది కదా,
ఎవరు దానికే వచ్చింది కదా.
అది నేను అనేది
రింగ్ ఇవ్వండి, మీరు రింగ్ ఇవ్వండి, రింగ్ ఇవ్వండి. అయ్యా నీకు వివరంగా చెప్తాను ఉండు. ఇదో మీ రింగు మీ దగ్గరనే ఉంటుంది, వాళ్ళ రింగు వాళ్ళ దగ్గరనే ఉంటుంది. అర్థమైందా? కాకపోతే వాళ్ళ రింగు అమ్మాయి అబ్బాయికి తొడుగుతుంది,
బాబా చూపి ఒకసారి బాబా.
అబ్బాయి అమ్మాయికి తొడుగుతాడు అంతే. ఎవరిది వాళ్ళ దగ్గర ఉంటుంది, రింగులు మార్చుకున్నట్టు.
వాళ్ళకి ఏమర్థమైంది, ఏదో ఉంగరాలు తేవాలి వాళ్ళు అనుకుంటున్నారు.
అయ్యా అయ్యా నానా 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 అయ్యా అయిపోయింది అయిపోయింది అయిపోయింది, అర్థమైంది అందరికీ అర్థమైంది.
అయిపోయింది దాని గురించి.
ఎవరు దాదేలే నాన్న, కాకపోతే ఇచ్చి ఇటు అటు మార్చుకున్నారు
అంతే, మార్చుకుంటున్నారు
అంతే.
పెళ్లి కాదు, ఇంక ఇప్పుడే మార్చుకుంటున్నారు.
వాళ్ళకి అర్థమైందిలేమ్మా, ఎందుకు చెప్తారు ఇంతమంది, వాళ్ళకి తెలిసిపోయింది.
అర్థమైంది.
ప్రార్థన ప్రార్థన చిన్న ప్రార్థన తీసుకోయ్యా.
లేట్ అవుతుంది.
ప్రార్థన.
ఓకే.
పరిశుద్ధాత్మ దేవుడు అయిన తండ్రి స్తోత్రం. రాజాది రాజా ప్రభులకు ప్రభా, ఇదిగో నా తండ్రి నాయన బంగారానికి గుర్తు సంతోషం ప్రభా నాయన, సంతోషానికి గుర్తుగా ఇరువురు ప్రభా నాయన, జాన్సన్ ప్రభా జాన్సన్ గారు అయా మరి విజయ రాణి గారు ప్రభా నాయన, వారి సంతోషానికి గుర్తుగా, వారి ప్రేమకు గుర్తుగా, వారి ఐక్యకు గుర్తుగా ప్రభా నాయన అయా రింగులు తీసుకొచ్చున్నారు కనుక ఒకరినొకరు ప్రేమగా ప్రభా నాయన అలంకరించుకొని సంతోషం కలుగునట్లు, అందరూ సంతోషం చేయనట్లు మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ఎవరిది అమ్మాయిది అబ్బాయి, అమ్మాయిది అబ్బాయికి, అబ్బాయిది అమ్మాయికి.
ఆ చేయి పట్టుకో, పట్టమ్మా. Right, okay. Johnson Johnson విజయరాణికి ఆ రింగు అలంకరింపజేస్తున్నాడు, చూస్తాం. ఓకే.
కానీ కానీ నాన్న కానీ
రింగులు చూపించండి ఒకసారి.
మామూలు లేవు అనుకుంటా. ఓకే.
ముందు అబ్బాయి
అబ్బాయి
రైట్ రైట్.
ఈ చేయమా
మంచి
ఉండు నాయనా. ఈ చేయి, ఈ చేయి.
అతి చెయ్యి.
అది చెయ్యి. అలా అక్కడి ఎమ్మకి, అది మీ అమ్మకి.
ఒక్కరు వెనక్కి రావద్దు.
రైట్, ఓకే. అది
ఆ, అదే.
ఓకే, పట్టుకో.
పట్టుకో చేయి.
ఆ చేయి పట్టుకో.
ఇక్కడ చూడు.
ఓకే.
ఆ, నువ్వు పెట్టరా.
ఆ చేయి పట్టుకో. అది వెరీ గుడ్.
చూడు, భయం భక్తి లేకుండా ఉండాలి.
పట్టుకో, ఆ చేయి పట్టుకోమా. రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు తొడిగినట్టుగా పట్టుకో. అది అది ఆ చెయ్యి, ఆ పట్టుకునేది.
శివ వెనకాల చూడు, ఎన్ని కెమెరాలు ఉన్నాయి అక్కడ వచ్చేట. ఇక్కడ చూడు వెనక్కి.
Right, okay.
ఆ.
ఇంకేమండి? ఈ ఫలాలు పెద్దోడు పెద్దోడు మాస్టర్.
ఇది మీరు తెచ్చారా? పట్టుకోండి. ఇదిగో మీది, మీరు పట్టుకోండి. రండి.
తీసుకోండి.
స్వీట్లు కూడా ఉన్నాయి.
ఎవరిది వాళ్ళు
ఇదో ఇదమ్మా, రండి. వినోదు, మీరు కూడా ఒకరినొకరు ఫస్ట్ అమ్మా మీరు ఇవ్వండి.
ఆ, ఉండు, ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు అయిన తండ్రి, స్తోత్రము రాజాది రాజా, ప్రభులకు ప్రభ. ఇదిగో నా తండ్రి ఫలహారాలు ప్రభా నాయన, మంచి ఆరోగ్య బలమైన శక్తిని ప్రభా నాయన మీరు సిద్ధపరిచి ఉన్నారు కనుక అయా ఇదిగో నా తండ్రి స్వీట్లు కూడా ఉన్నాయి కనుక వారి హృదయాలు ప్రభా నాయన, ఇరు కుటుంబాలు అయా ఇరువురు బిడ్డల ప్రభా నాయన సంతోష సమాధానాలు స్వీట్ లాగా ఫలాల్లాగా ఉన్నట్టు మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఏ, మార్చుకోండి. ఆ, మార్చుకోండి.
ఇటుదే చెప్తా.
మార్చుకోండి, మార్చుకోండి.
ఇదే చెప్తా. అమ్మా, అది మీరు తీసుకోండి, పాలసీ తీసుకోండి.
ఇద్దరు పట్టుకోండి అన్న బాబా.
ఆ, పట్టుకోండి.
ఆ, పట్టుకోండి.
అది
పేరు చెప్పాలా?
అయ్యా రాజు, మీ అమ్మాయి విజయరాణిని మా తమ్ముడు జాన్సన్ కు ఇచ్చి వివాహం చేసుకోవడానికి మాకు సమ్మతమే అని చెప్పండి.
విజయరాణి వీళ్ళ ఇంటి పేరు ఏం పేరు? వాళ్ళ గోత్రం కానీ చెప్పాలి.
ఏం చెప్ వినండి బాబు, వినండి. మీ అమ్మాయి విజయరాణిని చెప్పు. మా తమ్ముడు వద్దులేపా, బొరగల గిరదు కానీ మా తమ్ముడు మా తమ్ముడు జాన్సన్ కు మా తమ్ముడు జాన్సన్ కు ఇచ్చి వివాహం చేయడానికి ఆ, నిర్ణయించుకున్నాము.
బూరుగల
ఇది దేవుని సంకల్పం, దీనికి సమ్మతిస్తున్నాము. దానికి సూచనగా ఈ ఫలహారాలు అందిస్తున్నాం, తీసుకోండి. అది ఓకే. తర్వాత మీరు కూడా ఉండండి, అట్లే ఉండండి. ఎప్పుడు దేవాజనం పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. ఆ, మీరిద్దరు చెప్పండి ఇప్పుడు, మీరిద్దరు చెప్పాలా? ఆ. వినండి, మా అబ్బాయి మా అమ్మాయి విజయరాణిని మీ తమ్ముడు జాన్సన్కు ఇచ్చి వివాహం చేయడానికి మాకు ఇష్టమైంది. దానికి సూచనగా ప్రేమతో ఈ స్వీట్స్ ఇస్తున్నాం, తీసుకోవలసిందిగా కోరుచున్నాం. అంతే.
తీసుకోండి, అన్నీ మీకే.
రైట్, రైట్.
పట్టుకోండి గబక్కనే, మీరు వేసుకోబాటు మేము చెప్పిన దాకా చెప్పి చెప్పిన దాకా వేసుకోబాకండి,
జాన్సన్, జాన్సన్ అబ్బాయి జాన్సన్ పట్టుకోండి,
లైట్ వేసి వేసినావా?
తీసుకోమ్మా.
చెప్పిన దాకా వేసుకోబాకండి. బంగారు తల్లి పట్టుకోండి నానా, పట్టుకోండి, చెప్పిన దాకా వేసుకోబాకండి.
తొందర తొందరపడి వేసుకున్నారు.
ప్రార్థన చేస్తాము బాబు, ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, కరుణా సంపన్నుడా, మరొకసారి మీ సన్నిధికి వస్తున్నాం. జాన్సన్ బట్టి విజయరాణి బట్టి స్తుతిస్తున్నాం. వీరిరువురు కూడా ఒక కుటుంబముగా చేయబడాలని మీ సంకల్పమైనందులకై స్తోత్రములు. ఇదిగో దేవా తండ్రి, వివాహానికంటే ముందుగా జరిగే ఈ నిశ్చితార్థ కార్యక్రమంలో మీరే తోడైండి నడిపిస్తున్నారు. ఇరువురు కూడా ప్రేమకు సూచనగా ఉంగరాలు, బంగారు ఉంగరాలు కూడా మార్చుకోవడానికి కృప చూపారు. తల్లిదండ్రులు బాధ్యత కలిగినటువంటి ప్రియులు, పిల్లలను పెంచి గొప్ప చేసిన వారు, వారు కూడా ఒకరినొకరు స్వీట్స్ పంచుకోవడానికి సహాయం చేశారు. మరి ఈ సమయంలో జాన్సన్, విజయరాణి వీరిద్దరు కూడా పూలదండలు ఒకరినొకరు మార్చుకుంటూ ఒకరినొకరు సత్కరించుకుంటూ స్తుతించి ప్రార్థించి దీనులమై వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ముందుగా
జాన్సన్
ముందు వేసినా పట్టుకుంటుంది, వేసినా పట్టుకొని, వేసినా పట్టుకొని, వేసినా పట్టుకుంటానులే.
అది పట్టుకోనైనా పట్టుకోనైనా జాన్సన్ పట్టుకో, ఇట్లా వేసిన అట్లా అది
నువ్వే ఏ రాత్తాలి రా, నువ్వే
అది
ఫోటో తీసుకోవడానికి
ఇక్కడ కూడా
ఇటు సైడ్ ఒకసారి. కరెక్ట్ టైం అయింది.
ఇక్కడే తెలుసా,
ఇటెందుకు ఇటెందుకు?
వెనకాల ఉన్నారు మరి.
ఆడియన్స్
రెండు వైపులు చూడాలంటే ఏముంది
ఉందిలే,
సరేలే పో.
బాబు.
తల్లి ఏయ్, ఇక నువ్వే అట్టాన్ని పట్టుకో, అట్టాన్ని పట్టుకో, తీసుకోండి.
ఏమ్మా వెరీ గుడ్.
ఇటు కూడా ఒక లుక్ అంతే ఇరా తల్లి, అటు అయిరా అట్ట
ఇటు సైడ్
ఇటువైపు అటు చూడండి.
ఇటు అటు ఒక లుక్.
అది కథ.
ఓకే రైట్,
మరి చుట్టూ తిరగాల,
సరే ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. ఇప్పుడే ఇది ఇప్పుడు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి.
అది
తర్వాత ఇటు కూడా ఒక లుక్ వేయండి,
ఇటు కూడా ఒక లెక్కేయండి.
తల్లి చూడండి రా,
పట్టుకొని చూడండి,
ఇక్కడ ఇక్కడ
మీరు మా మాట చూడండి.
ఒకసారి అంటే పట్టుకో,
చుట్టూ తిరగండి లేకపోతే.
పట్టుకోండి.
బా, ఇది ఒకటి మధ్యలో.
మా పిల్ల అని అనిపించుకోవడానికి.
Right, okay.
Very good, very good, very good. ఇటు చిన్న ప్రార్థన చేసి ఇస్తాము, మీరే దొరుకుదురు.
నీవే
కానీ పరిశుద్ధాత్మ దేవుడవైన తండ్రి స్తోత్రం ప్రభా నాయన. ఇదిగో నా తండ్రి నాయన, మరి విజయరాణిని ప్రభా నాయన, తన మేన అత్త మేనమామ ప్రభా నాయన, తన భార్య ఇదిగో నా తండ్రి తల్లిగా తండ్రిగా ప్రభా ప్రేమతోటి నా తండ్రి జాన్సన్ ఆశీర్వాదకరంగా మార్చమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఇదిగమ్మా తొడగండి, మీరే తొడగండి తల్లి, మీరే దొరుకుతండి, మీరే తొడగండి రా.
నీవే తొడగమ్మా, నీవే అమ్మాయికి తొడుగు.
తర్వాత పెట్టుకుందాం.
మళ్ళీ పెట్టుకుంటారులేండి, అయిపోయింది.
సరే తర్వాత పెట్టుకోండి, మీ ఇష్టం. ముగింపు ప్రార్థన చేసుకుందాం, ఆశీర్వాదాలు తీసుకుందాం ఫైనల్లీ. అమ్మా పెట్టుకోండి తల్లి, ముగింపు ప్రార్థన అయిపోయినా మీరు తర్వాత పెట్టుకోండి. ముగింపు ప్రార్థన చేసుకున్నాం. అందరు తల నుంచి కళ్ళు మూసుకున్నట్లయితే వచ్చారు. ఇదిగో నా తండ్రి నాయనా, మరి అంత మాత్రమే కాదు, ఇదిగో మళ్ళీ ప్రభా నాయన కుమార్తె ప్రభా ఝాన్సీ రాణి గారి యొక్క తల్లిదండ్రులు ప్రభా నాయన, మరి విజయరాణి గారి యొక్క తల్లిదండ్రులు ప్రభా నాయన, నీ కృపలో నా తండ్రి దైవాధీనం గారు అయా తండ్రి లీలా గారు ప్రభా స్తోత్రములు. అయా ఇదిగో నా తండ్రి ఈ ఇద్దరు.